Hi friends, welcome to Nagamani family vlogs. ఈరోజు చెన్నంగి పచ్చడి ఎలా ప్రిపేర్ చేద్దాం చూద్దాం. టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు లైట్గా వేయించాలి. వన్ స్పూన్ ఆఫ్ మెంతులు, ఇది కూడా లైట్గా వేయించాలి. నెక్స్ట్ టూ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, టూ స్పూన్స్ లైట్గా వేయించాలి ఇది కూడా. Two next two spoons of నువ్వులు, ఇది కూడా లైట్గా వేయించాలి. నెక్స్ట్ ఒక ఇరవై పండు మిర్చి, వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి లైట్గా వేయించాలి, బ్లాక్ కలర్ కాకుండా. నెక్స్ట్ రెండు వెల్లుల్లి గడ్డలు ఒలిచేసి దీంట్లో ఆయిల్లో ఫ్రై చేసేయాలి. అవి కూడా దీంతో పాటే లైట్గా వేయించాలి. ఇవి తీసేసిన తర్వాత ఆయిల్లో ఫస్ట్ వేయించుకున్న ధనియాలు, మెంతులు, నువ్వులు, జీలకర్ర ఇవి నాలుగు లైట్గా ఆయిల్లో మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ పోసి గుప్పడు పుదీనా ఆకుల్ని లైట్గా వేయించుతూ ఉండాలి. వేయించుతున్నప్పుడు ఆయిల్ సరిపోకపోతే ఇంకా కొంచెం వేసు వన్ స్పూన్ ఆయిల్ వేయాలి. నెక్స్ట్ ముందుగా వేయించుకున్న నువ్వులు, మెంతులు అన్నీ మిక్సీలో వేసుకోవాలి. రెండు గుప్పెట్ల శనగ ఆకుల్ని వేసుకొని లైట్గా వేయించుతూ ఉండాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని స్లోగా ఒక టెన్ మినిట్స్ కలుపుతూ వేయించుతూ ఉండాలి లో ఫ్లేమ్లో. ఇలా అవుతుంది. నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కడిగేసి ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. నిమ్మకాయ సైజ్ అంతా దాన్ని కొంచెం పచ్చి పచ్చితనం అంతా పోయేదాకా లైట్గా వేయించుతూ ఉండాలి. నెక్స్ట్ ముందుగా వేసుకున్నవి ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఆకు చల్లారినాక మిక్సీ గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. నెక్స్ట్ తాలింపుకి బ్యాండ్ ప్యాన్ ఆన్ చేసి కొంచెం హీట్ అయినాక ఆయిల్ ఆయిల్ పోసేసి తాలింపుకి ఆయిల్ హీట్ అయినాక కొంచెం శనగపప్పు శనగపప్పు వే వేడైనాక బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వన్ స్పూన్ ఆఫ్ మినపప్పు వేయాలి.
అది కూడా కలుపుతూ కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి బాగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మూ నాలుగు ఎండుమిర్చి రెబ్బలు వేసి బాగా కలుపుతుండాలి. నెక్స్ట్ చిన్న చిటికెడు పసుపు వేసి ఇది కూడా కలిపేసి మిక్సీ పట్టిన పచ్చడిని దీంట్లో కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఎంతో హెల్దీ హెల్దీ అయిన చెన్నంగి పచ్చడి రెడీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.